హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజైతే నేను తోటకూరతో మ్యాగీ సూప్ చేశానండి. ఇది పిల్లలు పెద్దలు చాలా ఇష్టపడతారు, బాగుంటుంది. దీనికోసం నేనైతే స్టవ్ మీద కడాయి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్, ఆవాలు వేశాను. అవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉప్పు వేసి కలియబెట్టేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు, కొద్దిగా కొత్తిమీర కూడా వేశాను. తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, కారం, ధనియాల పొడి వేసేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ ఇప్పుడు బాగా కలిపేసి సన్న మంట మీద మూత పెట్టేసి ఉడికించేస్తున్నాను. టమాటాలు బాగా మెత్తగా ఉడికిపోయేసాయి. ఇప్పుడు నేను ఆకు రెడీగా క్లీన్ చేసి పక్కన పెట్టుకొని ఉన్నాను, అది కూడా వేశాను. ఆకు వేసిన తర్వాత ఒక్క ఆవిరి బయట పోయేంత వరకు మూత పెట్టకూడదండి. ఆకైతే ఒక్క ఆవిరి ఉడికించాను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి సన్న మంట మీద ఉడికిచ్చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ వేసేస్తున్నానండి. కొంతమంది నీళ్ళుగా కావాలనుకుంటారు సూపు, కొంతమంది నార్మల్గా కావాలనుకుంటారు. మీ ఇష్టం, ఎంతైనా వేసుకోండి. నాకు కొద్దిగా ఉప్పు తగ్గింది, ఉప్పు అయితే వేసుకున్నాను. మా ఆయనకి పప్పులు ఉండాలి, అందుకని నేను ఉడకబెట్టుకున్న శనక్కాయ పప్పులు ఒక పిడికిడి ఇందులో వేసేసాను. ఆకు బాగా ఉడికేంత వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. ఆకైతే ఉడికిపోయేసింది. ఇప్పుడు ఇందులో మ్యాగీ ప్యాకెట్ కట్ చేసి పక్కన పెట్టుకొని ఉన్నాను. ఇందులో మ్యాగీ కూడా వేసి కలిపేస్తున్నాను. మ్యాగీ కొద్దిగా ఉడికిన తర్వాత మ్యాగీలో వస్తాయి కదా మసాలా ప్యాకెట్లు, అది కూడా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నానండి. మూత పెట్టి మ్యాగీ ఉడికిచ్చేస్తున్నాను. అంతే అండి, మ్యాగీ ఉడికిపోయింది, రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఈ సూప్ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు, ఎమ్మీగా బాగుంటుంది. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.